ఆ మహాకాళీ స్వరూపం కూడా యుద్ధ భూమిలో తెగటారుస్తూ ఉంటుంది అంటే పడగొడుతుంది ఇంతటి తల్లి అయినా ఆవిడికొక్కటి తెలుసు మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి పరమశివుడు యుద్ధ భూమిలో పడిపోతే ఆగిపోయి ఉంటుంది ఆవిడ తాండవం దాని అర్థం ఏమిటో తెలుసా అండి మహాకాళి విజృంభిస్తే ఎలాగ ఆపాలి అన్నది ఎవ్వరికీ తెలియలేదు తెలియకపోతే పరమశివుడిని ప్రార్థన చేశారు నువ్వే ఆపాలయా ఆవిడ్ని అని శంకరుడు వెళ్ళి యుద్ధభూమిలో పడుకున్నాడు పడుకుంటే ఆవిడ తాండవం చేస్తూ తొక్కింది శంకరుణ్ణి తొక్కగానే స్పర్శ చేత తెలుసుకుంది తన భర్త అని ఆగిపోయింది ఎంతటి అపచారం నా కాల ఆయనకి తగిలిందని ఆగిపోయింది అంతే ఆవిడ ఆ స్థితిలో కూడా మహాపతివ్రత మహాకాళి ఇక్కడ ఉన్న రెండు స్వరూపములు కూడా ఉన్నవి అంటే ఇవి లయకారకములై ఉంటాయి